వెయ్యి పెంచుతా అనుకున్నా, రెండు వేలు రెండు వేలు రెండు వేలమ్మా.
Two thousand is fine, but కానీ uncle if you can like eighteen hundred అంటే హెల్ప్ఫుల్ అని.
Okay
Okay uncle, done. Next month నుంచి ఎయిటీన్ హండ్రెడ్ యాడ్ చేసేస్తా. ఓకే.
బాయ్.
ఎస్ అమ్మా, లంచ్ టైం అయింది, ఆకలి అవుతుంది. ఫ్రిడ్జ్లో పెట్టినవన్నీ ఖరాబ్ అయినాయి. సర్లే ఆర్డర్ చేసుకుందాం. ఒక పిజ్జా థిక్ షేక్ పెట్టుకుందాం, తిని మస్తు రోజులైంది. Order placed. Fifteen మినిట్స్లో వచ్చేసరి. ఈ గ్యాప్లో చిన్న గేమ్ వేసుకుందాం.
Order madam
Thank you భయ్యా. ఎంత అయింది?
three thousand five hundred sixty nine.
ఓ swiping ఉందా?
కార్డ్ ఆప్షన్ లేదండి, ఓన్లీ క్యాష్ అండి.
ఓకే, ఓన్లీ క్యాషా? అంటే నా దగ్గర చేంజ్ లేదు, మళ్ళీ మీ దగ్గర చేంజ్ ఉందా?
చేంజ్ లేదండి.
ఓకే అన్న, పెట్టేసుకోండి. ఓకేనా? Thank you.
Thank you.
Uncle మీరా? ఏంది మధ్య మీరు డెలివరీ కూడా చేస్తుండ్రా? పార్ట్ టైం జాబా?
వీడు కింద పెట్టేసి వెళ్ళిపోయాడమ్మా.
ఓ ఓకే ఓకే. అంకుల్ అంకుల్ ఒక చిన్న హెల్ప్, అంటే మీకు తెలిసిన కుక్ ఎవరైనా ఉంటే చెప్తారా? అంటే డైలీ ఆర్డర్ చేసుకోవాలంటే మస్తు కష్టం అవుతుంది, మస్తు పైసలు వేస్ట్ అవుతున్నాయి. జర తెలిసిన వాళ్ళు ఉంటే ఎవరికైనా చెప్తారా?
ఉన్నారు కానీ కానీ ఎక్కువ తీసుకుంటారమ్మా తను. That breakfast ఇంకా లంచ్ మాత్రమే చేసి వెళ్ళిపోతుంది, దానికి నాలుగు వేలు.
నాలుగు వేలు ఫైన్ అంకుల్. నెంబర్ ఏమైనా ఇస్తారా?
ఇస్తానమ్మా, నీకు వాట్సాప్ చేస్తాను.
Thank you. Okay. వీడేంటి ఇప్పుడు కాల్ చేస్తున్నాడు? హలో చెప్పురా.
హారిక, అర్జెంటుగా పైసలు కావాలి.
సరే, కానీ ఏమైంది?
పోలీస్ బాబాయ్కి ఒక ఐదు వేలు కావాలంట. అలానే నాకు కూడా ఒక రెండు వేలు అండ్ పెట్రోల్ కూడా అయిపోయింది.
అందుకే చెప్పేది మళ్ళా తొక్కలది, లైసెన్సులు పెట్టుకోరు, హెల్మెట్లు పెట్టుకోరు.
హలో,
ఒక నిమిషం ఆగు.
ఏడు వేలు పంపి.
సరే. పంపించిన చూడు, ఏడు వేలతో పాటు నీకు పెట్రోల్కి కూడా పంపించిన ఒక మూడు వందలు కొట్టించుకో ఆరామ్సే.
థ్యాంక్సే, రేపు ఇచ్చేస్తా.
అరే ఇద్దులేరా, నువ్వేడికి పోతావు నేను ఏడికి పోతాను చెప్పు. నీకు కుదిరినప్పుడు ఈ తీ పైసలు. సరే బాయ్. ఈ అలారం ఒకటి ఎప్పుడు మోగాలో తెలియదు, పెట్టదు.
ఇప్పటిదాకా వచ్చింది అంతా కలనా? చిదినమ్మ, బ్యాచిలర్ లైఫ్ అంటే ఇట్లనే ఉంటుంది అనుకుంటారు ఫస్ట్లో అందరూ, బొంగు కూడా ఉండదు ఇట్లా. ఇంకా ఎస్పెషల్ ఇన్కమ్ చక్కగా లేకుండా బ్యాచిలర్ లైఫ్ లీడ్ చేయాలంటే అది ఒక డిఫరెంట్ స్టోరీయే. అండ్ యాక్చువల్ బ్యాచిలర్ లైఫ్ ఎట్లుంటుందో నెక్స్ట్ వీడియోలో చూద్దాం.